కాంగ్రెస్ అంటేనే ఉద్యోగ ఉపాధి కల్పించడం కాంగ్రెస్ అంటేనే విద్యార్హతను పెంచడం కాంగ్రెస్ అంటేనే పేదలకు గూడు గుడ్డ ఇవ్వడం ఇవన్నింటినీ ఈరోజు పట్టుకొచ్చినటువంటి మన నాయకుడు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నిన్నటిదాకా మనం తెలంగాణ వస్తే ఇంటింటికో ఉద్యోగం అని రంగుల ప్రపంచాన్ని చూపించినటువంటి బీఆర్ఎస్ పదేళ్లల్లో పదేళ్ళల్లో ఎన్ని ఉద్యోగాలు అంటే మొత్తం ఎనభై నాలుగు వేల ఉద్యోగాలు కూడా రాలే కానీ పది నెలలలో పది నెలలలో యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారిదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను పదేళ్ళల్లో బీఆర్ఎస్ పార్టీలో కనీసం రెండు లక్షల ఇల్లులు కూడా రాలే లక్షలకు పైగా ఇల్లులకు మంజూరు ఇచ్చినటువంటి ఘనత సీఎం రేవంత్ రెడ్డి గారిది ఆ శాఖను చూస్తున్నటువంటి పొంగులేటి సీనన్న గారిది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కాబట్టి సోదరులారా ఆలోచించండి ఇవాళ ఉద్యోగాలు మేము ఇస్తుంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు పేదోళ్ళకి ఇన్నిస్తుంటే ఇస్తుంటే ఓర్వలేకపోతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు మహిళలను ముందుకు తీసుకొస్తుంటే మరి రకరకాల మాటలు మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ అంటేనే మహిళల్ని అణగదొక్కడం బీఆర్ఎస్ అంటేనే అట్టడుగు వర్గాల్ని అణిచివేయడం అహంకారాన్ని ప్రదర్శించడం కాబట్టి ఇవాళ సామాజిక న్యాయం కాంగ్రెస్ తీసుకురావడం కోసమే ముప్పై సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణకు ఒక రూపం తీసుకొచ్చి మరి ఎస్సీ సోదరుల యొక్క మరి ఫలాలు అందరికీ చెందాలని వర్గ వర్గీకరణ చేయడం జరిగింది